జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనము ఇప్పుడు టాపిక్ ఏంటంటే, అంటే ఏ విషయం గురించి మనం మాట్లాడదామంటే, ఇప్పుడు ఏవైతే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో ఈ యొక్క రాసులకి అలానే లగ్నాలు, ఇప్పుడు ఎలా అయితే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో అలానే లగ్నాలు కూడా ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు మేషరాశి ఉందనుకోండి, మేష లగ్నం ఉంటుంది, వృషభ రాశి వృషభ లగ్నం ఉంటుంది. అలానే మనకి రాసులు అయితే ఎన్ని ఉన్నాయో లగ్నాలు కూడా అన్నీ ఉంటాయి. పన్నెండు రాసులు పన్నెండు లగ్నాలు ఉంటాయి. ఈ లగ్నాల పరిమాణం ఏంటో అనేది అంటే ఒక గంట ఇరవై ఒక్క నిమిషం ఉంటుంది. ఈ ఒక గంట ఇరవై నిమిషం ప్రతిరోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుంచి మనకి సాయంత్రం వరకు, నైట్ వరకు కూడా మళ్ళీ ఈ ఒక లగ్నాల పరిమాణం ఒక లగ్నం అయిపోగానే ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, అలాగే మనకి ప్రతిరోజు కూడా ఈ యొక్క గంట ఒక ఇరవై ఒక్క నిమిషానికి లగ్నం మారుతూ మారుతూ ఉంటుందన్నమాట. అయితే దానికి తగ్గట్టుగా మనకి ఆ రోజు తిథి నక్షత్రం ఏమున్నాయో దాన్ని బట్టి మనకి బాగుంటుందా లేదా అనేది ఉంటుంది. ఏ రోజైతే మనం జన్మిస్తామో ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా, ఆ రోజు ఉన్నటువంటి నక్షత్ర ప్రకారంగా మనకి ఏ రాశి వస్తుంది అనేది ఉంటుంది. ఆ రాశిని బట్టి ఏ లగ్నం కూడా ఉంటుంది. ఆ లగ్నాన్ని బట్టి ఏ గోచారం అంటారు. మనం పుట్టినటువంటి తేదీ నక్షత్రం బట్టేసి ఆ రోజు మనకి ఏ నక్షత్రం ఉందో దాన్ని గోచారం అని కింద భావిస్తారు. ఈ గోచారంలో గనక పన్నెండు స్థానాలు, పన్నెండు గడులు ఉంటాయి, పన్నెండు స్థానాలు అంటారు. ఆ పన్నెండు స్థానాల్లో తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఛాయాగ్రహాలు పోల్చుకుంటే ఛాయాగ్రహాలు పక్కన పెడితే తొమ్మిది గ్రహాలు మనం భాగిస్తాం. ఈ యొక్క సాంప్రదాయ ప్రకారంగా తొమ్మిది గ్రహాలు ఏదైతే ఉందో ఈ తొమ్మిది గ్రహాలు ఏ స్థానంలో ఉంటే వాటి వల్ల ఈ యొక్క రాశి వారికి, ఆ రాశిలో జన్మించిన వారికి, ఆ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది ఫ్యూచర్లో, అంటే వచ్చి అంటే వచ్చేటువంటి రోజుల్లో ఎలా అవుతారు, నెక్స్ట్ జనరేషన్కి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు. అయితే దానికి భాగంగా కొన్ని కొన్ని దశలు, కొన్ని కొన్ని నక్షత్రాలు, అలానే ఆ నక్షత్రాల్లో ఆ మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఏ ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఎలాంటి అదృష్టం వస్తుంది అనేది కూడా ఒక్కసారి మనం గమనించినట్టయితే కనుక మనం ఎగ్జాక్ట్గా తీసుకున్నట్టయితే, అంటే కొన్ని రాసులు మనం తీసుకో, మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి dhanusu rashi. ఈ ధనుసు రాశికి మూల, ఉత్తరాషాఢ, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు ఉంటాయి. ఎవరైనా ఈ నక్షత్రంలో జన్మించిన వారికి dhanusu rashi వస్తుంది. ఏదైనా మనకి రాసులు ఎలా ఉంటాయో లగ్నాలు కూడా అలానే ఉంటాయి. ఏ లగ్నంలో జన్మించాం అనేది మనం గోచారంలో చూసుకోవాలి. గోచార ప్రకారంగా మనం ఎప్పుడు పుడతామో అప్పుడు గోచారం అని ఏర్పడుతుంది. ఈ గోచారం మనం పుట్టినటువంటి గడియల ప్రకారంగా తీసేది ఉంటుంది. అప్పుడు కనుక మనకి ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది చూసినట్లయితే కనుక మనం ఫ్యూచర్లో ఏమవుతాము, అలానే మనకి ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి ఏమైనా దోషాలు ఉన్నాయా, ఆ దోషాలకి పరిహారాలు ఏంటి అనేది చూద్దాం. అయితే మనకి ఏదైతే మనకి ధనుసు రాశి ఉందో ఈ ధనుసు రాశిలో గనక మీరు సొంత స్థానంలో గనక రవి భగవానుడు ఉన్నా, అలానే మనకి రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానాల్లో ఎనిమిది పదో స్థానాల్లో కనుక రవి భగవానుడు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు రాజకీయాల్లో రంగాల్లో రాణించేందుకు ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. కానీ ఆ రవి భగవానుడితో శని భగవానుడు కానీ, ఆ రవి భగవానుడితో రాహువు కేతువులు కానీ, ఆ రవి భగవానుడితో కనుక శుక్రుడు కానీ ఉన్నట్లయితే బాగుంటుంది. కానీ ఏదైతే మనకి శుక్రుడు కాకుండా రాహువు కేతువులు అలానే శని భగవానుడు ఉండడం వల్ల మీరు అనుకున్న స్థాయికి వెళ్లకుండా దిగువ స్థాయికి ఉండేలా కనిపిస్తుంది. ఏదైతే dhanusu rashi వారికి ఏదైతే మనం అనుకున్నటువంటి రవి భగవానుడు ఉచ్చంలో ఉండటం వల్ల మంచి కలిసి వచ్చేటువంటి అదృష్టం ఉంటుంది. రవి భగవానుడు స్వతహాగా ఈ యొక్క dhanusu rashi వారికి అదృష్టాన్ని ఇస్తాడు. అదే శని భగవానుడు అయితే కొంతమేర అదృష్టాన్ని ఇవ్వలేడు. అదే బుధ భగవానుడు కూడా కొంతమేర శత్రుత్వం కాబట్టి అదృష్టాన్ని ఇవ్వలేడు. మరి గురుబలం ఏదైతే ఉంటుందో నాలుగు ఆరు అలానే ఏడో స్థానంలో గురువు ఉండడం వల్ల త్వరగా మ్యారేజెస్ అవడం, త్వరగా సెటిల్ అయిపోవటం, చిన్న వయసులోనే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీగా ఉండడం, విదేశాల్లో కూడా పరిగణించడం, విదేశాల్లో కూడా సెటిల్ అయిపోవడం లాంటిది జరుగుతూ ఉంది. ఏది మనకి గురు బలం కనుక ఉంటే, గురు మూడో స్థానం, ఐదో స్థానం, ఏడో స్థానంలో ఉంటే కనుక ఖచ్చితంగా రాణించడానికి జరుగుతుంది. కానీ ఈ యొక్క రవి భగవానుడి బలం, అలానే మనకి శుక్ర భగవానుడిది, అలానే గురు బలం మనకు ఉండాలి అనుకుంటే కనుక మనకి ఆపోజిట్లో ఉన్నటువంటి సైన్స్ ఏవైతే మనకి చెడు చేసేటువంటి గ్రహాలు బుధుడు, అలానే కేతువు గ్రహం, అలానే కుజుడు గ్రహము, రాహుకేతులు కూడా ఒకటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ స్థానానికి సంబంధించి కాకుండా రెండు ఆరు పన్నెండు స్థానాలు ఉన్నట్టయితే కనుక ఈ యొక్క శుభదృష్టి ఏదైతే మన మీద ఉన్నటువంటి రవి దృష్టి ఉందో అవి కొంతమేర తగ్గేదానికి ఆస్కారం ఉంది. అలా కాకుండాను మనకి గురు బలం కూడా కొంతమేర తగ్గేదానికి ఆస్కారం ఉంది. కానీ వీటి ద్వారా మనం పడేటువంటిది పాటలు ఎలా ఉంటాయంటే బాగా చదువుకొని విదేశాలకు వెళ్ళలేకపోవడం, సరైనటువంటి పొజిషన్ ఉండలేకపోవడం, డిగ్రీ చదివి రిక్షాలు దొక్కడం లాంటివి మనకి కనిపిస్తూ ఉంటవి. ఫైనాన్షియల్గా వ్యాపారం పెడితే కూడా, ఏదైనా మంచి వ్యాపారం పెడితే కూడా మీకు కలుసుబాటు వెసులుబాటు కూడా కనిపించదు. అయితే మనకి ఇన్ని రకాల ప్రయోగాలు మిస్ తల్లిదండ్రులు కూడా కొంతమేర దూరంగా ఉండడం, ఒంటరి జీవితం బ్రతకడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఏదో రకమైన స్ట్రెస్ ఫీలు, ఏదో రకమైన మొండి తత్వము, ఏదో రకంగా ఏదో కోల్పోయిన లాగానే ఉంటాము. అలానే లవ్ మ్యారేజెస్ కూడా సెట్ అవ్వవు. అన్ని రకాల గ్రహ దోషాలు తొలగించుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా మనం ఏదైతే సెట్ అవ్వము అనుకుంటున్నామో అవన్నీ కూడా ఈ యొక్క మనకి dhanusu rashi ద్వారా సొంతమవుతుంది. అయితే దానికి సంబంధించినటువంటిగా మనకి జీవితకాలం అంటే ప్రతి తొంభై రోజులకి ఒకసారి, అంటే సంవత్సరంలో కనీసం ఒక మూడు సార్లైనా సరే ఈ గోచార ప్రకారంగా కనుక మనం రెమెడీస్ చేసుకున్నట్టయితే, పరిహారాలు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు జీవితంలో రాణించేందుకు అదృష్టం ఉంటుంది. దానికి తగ్గటువంటి పరిహారాలు ఏంటంటే ప్రతి మూడు మాసాలకు ఒక్కసారైనా సరే మీరు జీడిపప్పు, అలానే మీకు కందులు, అలానే మీకు ఉలవలు, అలానే బఠానీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కిలో కిలో చప్పున పారేటువంటి నీటిలో మీరు తల మీద పెట్టుకొని తీసుకుని వెళ్ళేసి సారె రూపంగా ఆ నీటి దగ్గరికి వెళ్ళేసి పారేటువంటి నీటిలో గ్రహరీత్యా దోషాలు, గోచారం నుంచి దోషాలు, పెద్దల నుంచి శాపాలు అన్ని తొలగిపోవాలని చెప్పేసి ఆ నీటిలో కనుక సమర్పించాలి. ఆ నిమగ్నం చేసినట్టయితే కనుక గ్రహరించి వచ్చేటువంటి దోషాలు, అలానే మనకి ఏదైతే గోచారం నుంచి వచ్చేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయాలి. అలానే మీకు గాడిద పాలు అని దొరుకుతాయి. ఈ గాడిద పాలు ఇప్పుడున్న రోజు ప్రకారంగా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కొంచెం ఎక్కువ రేటు కూడా ఉంటుంది. అయితే మీకు ఆ గాడిద పాలు కానీ లేదా మేక పాలు ఉంటాయి, ఈ మేక పాలు కానీ తీసుకొని కనుక ఆ రెండు తీసుకొని వాటిలో జీడి గింజలు పౌడర్ చేసేసి ఆ జీడి గింజలు కలిపేసి కనుక మీరు తల చుట్టూతో తిప్పి దిష్టి తీసుకోవాలి. మూడు మాసాలకు ఒక్కసారి కనుక ఈ పని చేసినట్టయితే ఖచ్చితంగా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేసి మీకు గ్రహాల నుంచి ఏ స్థానంలో ఉన్నప్పటికీ ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అదృష్ట లక్ష్మి మీ ఇంటికి వచ్చేది, మీకు ఆ కుల తులదూగుతుంది. అలానే మీకు విదేశానికి వెళ్ళటానికి కూడా బాగుంటుంది. కాబట్టి మీ తల చుట్టూతా ఆ మిశ్రమాన్ని దిష్టి తీసేసుకొని ఆ దిష్టిని తీసుకెళ్లేసి ఎక్కడైనా పొదలుగా ఉన్నటువంటి చెట్లలో కానివ్వండి, ఎక్కడైనా కాలువల్లో పడేస్తే కనుక మీకున్నటువంటి నరదోష, నరదిష్టి, అలానే కాలసర్పదోషం, నాగదోషం, అలానే ఇవన్నీ కూడా తొలగిపోయేసి మీకు నాలుగో స్థానం, ఆరో స్థానంలో ఉన్నటువంటి శుక్ర భగవాన్ యొక్క కృప, అలానే ఎనిమిదో స్థానం, పదో స్థానం ఉన్నటువంటి రవి భగవాన్ యొక్క అశుభ దృష్టి అన్ని కూడా తొలగిపోయేసి బాగుంటుంది. కాబట్టి ఈ మార చిన్నమాటి ప్రయత్నం చేసేసి అందరూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.